Hi friends, welcome to my channel. ఈరోజు గోంగూర పప్పు ఎలా చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. ఎప్పుడు మనం గోంగూర పచ్చడి, గోంగూర పికిల్ కాకుండా ఈరోజు గోంగూర పప్పు ఎలా చేయాలో చూద్దాము. ఈ ప్రాసెస్ని మనం మట్టి పాత్రలో చేద్దాము, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనము ఒక వంద గ్రాములు కందిపప్పు తీసుకుందాము. దీన్ని బాగా two two three times wash చేసుకుందాం. కందిపప్పుని రెండు మూడు సార్లు వాష్ చేసి వన్ లీటర్ దాకా వాటర్ వేసుకున్నాను. ఇందులోనే ఒక పది పచ్చిమిర్చి దాకా వేసుకోవాలి, ఎందుకంటే గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి మనకి పచ్చి పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువనే పడతాయి. ఇప్పుడు మనము గ్యాస్ వెలిగించేసుకుందాం. దీని మీద మూ మూత మూసేసాం. ఇప్పుడు కందిపప్పు ఉడుకుతూ ఉంది, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిందంటే సరిపోతుంది. ఆ లోపు మనము టమోటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఒలిచి పెట్టేసుకుందాం. టమోటాలు మూడు తీసుకోవాలి, వాటిని కట్ చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు పప్పు అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఒక రెండు మూడు పీసెస్ ఆనియన్స్ ముక్కలు, మళ్ళీ వెల్లుల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలు వేసేసుకుందాం. ఇవి కూడా మనకి బాగా ఉడకాలి కాబట్టి వేసేసుకుందాం. ఇందులోకి రెండుసార్లు కడిగి పెట్టుకున్న గోంగూర, వీటితో పాటు మనకి గోంగూర ఉడికిపోతుంది. ఇప్పుడు వీటిని బాగా కలుపుకునేసాం. ఇప్పుడు మనకి ఇందులోకి పసుపు మరియు ధనియాల పొడి కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే జీలకర్ర కొద్దిగా వేసుకుందాం. రాళ్ళుప్పు సరిపడేంత, ముందుగానే వేయకూడదు, ఇప్పుడు వేస్తే సరిపోతుంది. ఫస్ట్ వేసామంటే కందిపప్పు అనేది ఉడకదు మనకు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మూత వేసేసాం. ఇదిగోండి, మనకి కందిపప్పు, గోంగూర, టమోటాలు అంతా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనము గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని అంతా మనం సపరేట్గా పక్కన ఉంచి పెట్టేసుకుందాం.
ఇదిగోండి, ఇలాగా వాటర్ని పక్కకి తీసి పెట్టేసుకున్నాను. ఈ పప్పుని ఇప్పుడు మనము పప్పు గుత్తి సహాయంతో మెత్తగా స్మాష్ చేసుకుందాం. మెత్తగా అంటే మెత్తగా నలుపుకుందాము. ఈ విధంగా మెత్తగా రుద్దుకోవాలి. ఇప్పుడు మనకి దీంట్లో కావాల్సినంత మనము పక్కన తీసి పెట్టుకున్న ఈ వాటర్ని వేసుకోవాలి. మళ్ళీ మిగిలిన వాటర్లు మనకి చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పోపు మనం ఎలాగో పోపు వేస్తాం కాబట్టి దీంట్లో కొద్దిగా పోపు వేసేస్తే వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనము ఈ పప్పుకి పోపు అనేది వేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్, అందులోకి సరిపడా ఆవాలు, ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్ ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని మనం కొద్దిగా తీసుకొని పిల్లలకు తీసిన ఈ పైచారులో వేసుకుందాం. కొద్దిగా టేస్టీగా ఉంటుంది. ఉత్త పైచారే కాకుండా ఈ అది తిరువాత కూడా కొంచెం బాగుంటుంది. ఇప్పుడు ఈ మొత్తం మిశ్రమాన్ని ఎత్తి ఈ పప్పులో వేసేసుకుందాం. పోపు ఎత్తి దీంట్లో వేసాము. కొద్దిగా ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం దీన్ని. పోపు అంతా కలుపుకునేసి ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. మనకి ఇప్పుడు పప్పు అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇది మనము ఒక బౌల్లో తీసుకుందాం. చూసారా, మనకి పప్పు అనేది ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా చాలా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడు మనము పచ్చడి, ఊరగాయ లేకుంటే చికెను గోంగూర ఊరగాయ, గోంగూర చికెన్ అలా కాకుండా ఇలాగ పప్పు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. Okay friends, bye. Please like, share, subscribe my channel Bellapu Viswa Sarala.